ప్రతి క్షేత్రంలో కూడా మద్యము, మాంసము, అన్యమత ప్రచారాలు పూర్తిగా నిషేధించే విధంగా చట్టాన్ని తీసుకుని వస్తాం. క్షేత్రాల పవిత్రతను కాపాడుతాం. అసలుకి క్షేత్రము అంటే పవిత్ర స్థలము, సాక్షాత్తు ఆ దేవుడు నివసించేటువంటి ప్రదేశము, దేవతామూర్తులు సంచరించేటువంటి ప్రదేశము. అక్కడ నిత్యము వేదపారాయణం జరుగుతాయి. అవి ఒక శక్తి కేంద్రాలు. అటువంటి క్షేత్రాన్ని ఈరోజు కొంతమంది దుర్మార్గులు పని కట్టుకొని దేవాలయ పరిసర ప్రాంతాల్లోనే మద్యం అమ్ముతున్నారు, మాంసం అమ్ముతున్నారు, సిగరెట్లు అమ్ముతున్నారు, గంజాయి అమ్ముతున్నారు. క్షేత్రంలోనే అక్రమంగా అన్యమత ప్రార్థనా మందిరాలను కట్టి మా దేవుడే నిజమైన దేవుడు, మా దేవుణ్ణి మాత్రమే నమ్ముకోండి అని చెబుతున్నారు. అంతేకాకుండా బహిరంగంగా అన్యమత ప్రచారాలు కూడా చేస్తున్నారు. వీటన్నిటి వల్ల కోట్లాది మంది హిందువుల మనోభావాలు ప్రతిరోజు కూడా దెబ్బతింటూనే ఉన్నాయి. వీటి గురించి ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ఆలోచించటం లేదు. ఈ సమస్యకు ముగింపు పలకడానికి ఈరోజు జై హిందుస్థాన్ పార్టీ ముందుకు వచ్చింది. కోట్లాది మంది హిందువుల మనోభావాలను కాపాడేందుకోసం జై హిందుస్థాన్ పార్టీ వారు హిందూ డిక్లరేషన్లో రెండవ వాగ్దానం, ప్రతి క్షేత్రంలో దేవాలయం నుంచి మూడు కిలోమీటర్ల పరిధి వరకు మద్యము, మాంసం, సిగరెట్లు, గుట్కాలు, నిషేధిత పదార్థాలు, అక్రమ అన్యమత ప్రార్థన మందిరాలను మరియు అన్యమత ప్రచారాన్ని పూర్తిగా నిషేధించే విధంగా చట్టాన్ని తీసుకుని వస్తాం అని ప్రకటించిన జై హిందుస్థాన్ పార్టీ పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాల్లో ఉద్దేశపూర్వకంగా, కుట్రపూర్వకంగా ఆ క్షేత్రాలను అపవిత్రం చేసేందుకు కొంతమంది దుష్ట శక్తులు పని కట్టుకుని ఆ దేవాలయ ఆవరణలోనే మాంసము అమ్ముతున్నారు. ఉదాహరణకి సాక్షాత్తు పద్మావతి అమ్మవారు జన్మించినటువంటి ప్రదేశము తిరుచానూరు క్షేత్రము. ఆ తిరుచానూరు క్షేత్రంలో అమ్మవారి కోనేటికి యాభై అడుగుల దూరంలోనే ముస్లింలు కుట్రపూర్వకంగా మాంసం దుకాణం పెట్టారు. అంతేకాకుండా నూట యాభై మీటర్ల దూరంలోనే మరొక మాంసం దుకాణం పెట్టారు. అంతేకాకుండా భక్తులు వెళ్ళేటువంటి మార్గంలో జామ్ జామ్ బిర్యానీ సెంటర్లను ఏర్పాటు చేశారు. అదే మార్గంలో సాయంకాలం అయితే చికెన్ పకోడాలు కూడా ఏర్పాటు చేశారు. అంటే ఈరోజు భక్తులు అమ్మవారి దేవాలయానికి వెళ్ళాలంటే ఈ దరిద్రమైనటువంటి వాసనను పీల్చి దేవాలయంలోకి వెళ్ళేటువంటి పరిస్థితి, దుస్థితి ఏర్పడింది. దీనికంతటికి కారణం ఎవరంటే మన అందరము కూడా. ఎన్నికలు వచ్చినప్పుడు మనం ఆలోచించకుండా ఓట్లు వేయడం వల్లనే ఈ పరిస్థితి, దుస్థితి ఏర్పడింది. యుగ యుగాల నుంచి, తరతరాల నుంచి మన క్షేత్రాల్ని, మన ఆలయాల్ని మన పూర్వీకులు భద్రంగా జాగ్రత్తగా కాపాడుకుని ఈరోజు మన చేతికి అప్పచెప్పితే మనం నిద్రపోతున్నాము. మన క్షేత్రాలు బాగుండాలి, మనం బాగుండాలి, మన ధర్మం బాగుండాలి, మన దేశం బాగుండాలంటే జై హిందుస్థాన్ పార్టీకి సపోర్ట్ చేయండి, జై హిందుస్థాన్ పార్టీకి ఓటు వేయండి. అప్పుడే మన క్షేత్రంలో ఎక్కడ కూడా మద్యము, మాంసము, అన్యమత ప్రచారాలు ఎక్కడ కూడా ఉండవనేసి హామీ ఇస్తున్నాము. క్షేత్రాల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈరోజు ప్రతి ఒక్క హిందువు మీద కూడా ఉంది. నేను హిందువుని అనుకుంటే సరిపోదు, ఆచరణలో కూడా ఉండాలి. మన ఆలయాన్ని కాపాడుకునేందుకు మనం ఏం చేస్తున్నాం? ఏమీ చేయటం లేదు, వేడుకలు చూస్తున్నాం. ఈరోజు హిందువులకి ఒక వేదిక లభించింది. ఆ వేదికే జై హిందుస్థాన్ పార్టీ. ఎంతో మంది హిందువులు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మనసు చంపుకుని చాలా మంది బాధపడుతున్నారు, చాలా మంది ఆవేదనకు గురవుతున్నారు. మీ అందరికీ ఈ రోజు భరోసా కల్పించేటువంటి వేదిక జై హిందుస్థాన్ పార్టీ. మీ అందరికీ రక్షణ కల్పించేటువంటి వేదిక జై హిందుస్థాన్ పార్టీ. మీ అందరికీ భద్రత కల్పించేటువంటి వేదిక జై హిందుస్థాన్ పార్టీ అని ఈరోజు మేము మీకు తెలియజేస్తున్నాము. ఈరోజు జై హిందుస్థాన్ పార్టీకి మీరు తప్పకుండా సపోర్ట్ చేయాలి. ఇది మన పార్టీ, మన అందరి పార్టీ, మన అందరి భవిష్యత్తు కోసం పుట్టినటువంటి పార్టీ. జై హిందుస్థాన్ పార్టీకి ఓటేద్దాం, సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం. జై శ్రీరామ్, జై హిందుస్థాన్ పార్టీ.